హైదరాబాద్ వెంకటరమణానగర్లోని శ్రీ సరస్వతి విద్యా మందిర్ ఉన్నత పాఠశాలలో డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ వేడుకలను అత్యంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భాగంగా జాతీయ జెండాను డాక్టర్ వేదాల భాస్కర్ ఆవిష్కరించారు. అనంతరం అధ్యక్ష భాషణను కొండా హనుమాన్లు సభను ఉద్దేశించి ప్రసంగించారు. ముఖ్య అతిథిగా గజవాడ హనుమంతరావు ప్రేరణాత్మక ప్రసంగంతో విద్యార్థులను ఉత్తేజపరిచారు. పాఠశాల ప్రాంగణంలో శ్రీ సరస్వతీమాత గుడి నిర్మాణానికి సహకారం అందిస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమానికి ప్రధాన వక్త బల్లా మహేష్ డెబ్బై ఏడవ గణతంత్ర దినోత్సవ ప్రాధాన్యతను వివరించడంతో పాటు పాఠశాల శ్రీ సరస్వతి విద్యాపీఠం లక్ష్యాలు, విలువలు మరియు సమాజంలో విద్యా పాత్ర, దేశభక్తి భావన గురించి ప్రసంగించారు. విద్యార్థుల సాంస్కృతిక కార్యక్రమాలు, దేశభక్తి గీతాలు, ప్రసంగాలు నిర్వహించబడగా దేశభక్తి భావనను పెంపొందించే విధంగా వేడుకలు సాగాయి. ఈ కార్యక్రమంలో పాఠశాల కమిటీ సభ్యులు, పోషకులు, పూర్వ విద్యార్థులు, ఆచార్యులు మరియు విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని వేడుకలను విజయవంతం చేశారని, విద్యార్థుల్లో దేశభక్తి, జాతీయ సమైక్యత మరియు పౌర బాధ్యతాభావం మరింత బలపడిందని ప్రధానాచార్యులు భాస్కర్ భానోత్ తెలిపారు.